అదే రమణ మహర్షి గారు చెప్తూ ఉంటారు, కళ్ళు లేకుండా పరమేశ్వరుడు చూడగలడు, కాళ్ళు లేకుండా నడవగలడు, చేతులు లేకుండా పని చేయగలడు, నోరు లేకుండా మాట్లాడగలడు, అన్నీ ఆయనే. ఆయనకి అవయవాలు అక్కర్లేదు. భగవంతుడు నడవటానికి కాళ్ళు అక్కర్లేదు. భగవంతుడు మీకు అవకాశాలు ఇచ్చాడు. తెలివి ఉంటే తెలివి, వివేకం ఉంటే వెలుగు, చదువు ఉంటే చదువు. భగవంతుడు మీకు అధికారం ఇస్తే అధికారం. భగవంతుడు ఏ అవకాశాలు ఇస్తే అవకాశాలను కనుక మీకు సద్వినియోగం చేసుకుంటే మీకు హయ్యర్ బర్త్ ఇస్తాడు. అలా కాదు, ఇప్పుడు ఈ జన్మలోనే హృదయంలోనే జ్ఞానం మీకు ఎరుకులోకి వచ్చేస్తుంది అనుకోండి, మోక్షం ఇస్తుంది. రమణ మహర్షి గారు అన్నారు, మోక్షం ఎప్పుడు వస్తుంది, మోక్షం ఎప్పుడు వస్తుంది అలా కనిపెట్టుకుండొద్దు అన్నాడు. ఆ ఎదురు చూసినట్టు ఉండొద్దు అన్నాడు. ఎక్స్పెక్టేషన్ వద్దన్నాడు. మోక్షాన్ని తల మీద మోయొద్దు అన్నాడు, తల మీద మోయొద్దు అన్నాడు. మీరు భగవంతుడు ఎలా చెప్పాడో అలా జీవించండి అంతే. మోక్షం దగ్గరికి మీరు వెళ్ళక్కర్లేదు, మోక్షం వచ్చి మిమ్మల్ని వరిస్తుంది. మోయక నెత్తి మీద మోయొద్దు మోక్షాన్ని. మీరు నెత్తి మీద మోక్షాన్ని మోయొద్దు, ఏదో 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 బరువు మోసినట్టు. భగవంతుడు ఎలా జీవించమని చెప్పాడో అలా జీవించండి. Correct life, correct living, right living, right speech, right behaviour, అంతే అంతే అలా జీవించండి అంతే. మోక్షం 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 అనుకోక్కర్లేదు. దేవుడి దగ్గరికి మీరు వెళ్ళక్కర్లేదు, ఆయన మీ దగ్గరికి వస్తాడు. మోక్షం దగ్గరికి మీరు ఎక్కర్లేదు, ఆయన correct living, right living, right behaviour, right thinking, right action. మీరు దేవుడి దగ్గరికి వెళ్తుంటే ఆయన వస్తాడు మీ దగ్గర. ఆయన వచ్చి మీ తలుపు తడతాడు. భగవంతుడు ఎక్కడున్నాడో మనకు తెలియకపోయినా మనం ఎక్కడున్నాడో ఆయనకు తెలుసు. కరెక్ట్ అడ్రస్కి వచ్చాం. ఇప్పుడు మీరు ఎవరైనా బంధువులు ఇంటికి చూడటానికి బయలుదేరారనుకోండి, ఉదాహరణకి మీరు గుమ్మం తిరిగేప్పుడు ఆ బంధువు ఎదురు పడ్డాడు అనుకోండి, మీకు ఎలా ఉంటుంది? అలా వచ్చేస్తాడు దేవుడు. మన బిహేవియర్ రైట్ బిహేవియర్ అయితే.